ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం బా ఓకే ఏం చెప్పమంటావమ్మా మా ఊరు వచ్చి నా ఇంట్లో ఉండమన్నాను నా మాట వింటేగా తన పడుతలే తల్లి నా సంగతి సరే అమ్మ నాన్న ఎలా ఉన్నారు వాళ్ళకి నా మీద కోపం పోలేదు కదా వాళ్ళకి నిన్న కోపం ఉంటేగా నేను బాధపడతానండి అలా చెప్తున్నావు కదా అది క్రితం వాళ్ళకి చెప్పకుండా నేను పెళ్లి చేసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోయాను ఆ కోపంతోనే తను దూరంగా నెట్టేశారు అమరికా వెళ్ళాక నన్ను పూర్తిగా మర్చిపోయారు మర్చిపోతే మళ్ళీ నేను చూడడానికి ఎందుకు లేదండి ఈ ఒక్క నెల ఆగండి పోయిన నెల కూడా ఇదే మాట చెప్పావు ఆ నెల నుంచి అద్దె కట్టకుండా ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇదే ధర్మశత్రం కాదు మైండ్ యూ లాంగ్వేజ్ మర్యాదగా మాట్లాడండి మీకు ఎంత అద్దరావాలో తీసుకోండి ఈ రోజే ఇల్లు ఖాళీ చేస్తున్నావు ఇస్ దట్ క్లియర్ నువ్వేం బాధపడకక్క నువ్వు వచ్చేసాను కదా నీకే లోటు రాకుండా నేను చూసుకుంటాను ఏంటి బాసు నువ్వు ఇంగ్లీష్ ఉంది అదే శ్రీ జాగింగ్ రాలేదేంటి వాళ్ళ శ్రీయా మా ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగిందిరా అర్జెంట్ గా పెళ్లి చేసుకోలేదని అమ్మ కలిగింది అట్లేం చేస్తుంది మీ అన్నయ్యకి పెళ్లి అయితే కానీ నువ్వు పెళ్లి చేసుకోవాలంటావు మీ అన్నయ్య ఏమో ఈ జీవితంలో పెళ్లి చేసుకోవాలంటున్నాడు నువ్వు అయిపో ప్రచు బాషకు అన్నయ్య కోసం మంచి అమ్మాయిని ఎత్తుతున్నాను అమ్మాయి దొరికితే అన్నయ్యని ఎలాగైనా పెళ్లి ఒప్పిస్తాను ఏంటి నువ్వు ఒప్పించేది స్త్రీకి మన భాష కాదు మన దేశం కాదు మీ అన్నయ్యకి ఎలా ఒప్పిస్తావు ఏంటో బాష నువ్వు కంటిన్యూ చేయి నాకు ఆశ వస్తుంది సరే చావు సర్వ సర్వే ఏమండే ఏమండీ భారతి గారు ఆగండి ఆగండి భారతి గారు భారతి ఎవరు నా పేరు వసుంధో మీ పేరు వసుంధరు గదు ఎవరు మీరు నేను మీకు తెలియకపోయినా మీరు నాకు చాలా బాగా తెలుసండి ఎలా ఎలా ఇప్పుడే కదా హలో మీకు మీకు ఏంటండి సూపర్ గా ఉన్నారు ఆ కట్టుబొట్టు సాంప్రదాయం మంచి మోడర్న్ మాలక్ష్మిలా ఉన్నారు ఎలా ఉంది ఏంటండి జాగింగ్ చేసి బాగా కూల తేలిగ్గా ఉంది పిచ్చి పిచ్చిగా ఉందా ఏమిటి అపార్థం చేసుకోకండి మా అన్నయ్యకి తోడుగా మంచి అమ్మాయి కోసం వెతుకుతున్నాను మీరు కనిపించారు నా కళ ఫలించింది నువ్వు సంబంధాలు వెతుకుతున్నావా ఏం బాబు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా ఎందుకు లేరు మంచి పని చేయడానికి పెద్దవాళ్ళైనా చిన్న ఒకటి మీరు ఓకే అనండి మా అన్నయ్యని ఎలాగైనా ఒప్పిస్తా నేను ఎందుకు ఒప్పుకుంటాను ఏమండి మా అన్నయ్య చాలా మంచివాడండి ఆయన మాకు తోడుగా ఉన్నారు మీరు ఆయన తోడుగా ఉండొచ్చు కదండి కాసేపు మీతో మాట్లాడితే పెళ్లికి నేను ఓకే అని అలా ఉన్నాను ఈ ప్రసాదం పట్టుకుని ఇంటికి వెళ్ ఏమండి ఎప్పుడు చెప్తారు నేను ఎందుకు ఒప్పుకుంటాను మరి మా అన్నయ్య పెళ్లికి ముహూర్తాలు ఏర్పాట్లు అన్ని చూసుకోవాలి కదా ఇంకెవరైనా చూసుకోవండి ఇంకో మాట చెప్పండి అండి